మావా review of twelve A Railway Colony. Polimera Polimera two లాంటి బ్లాక్ బస్టర్స్ మూవీ డైరెక్టర్ చేసిన అనిల్ విశ్వనాథన్ కథ, స్క్రీన్ ప్లే, మాటలు రాసిన ఈ twelve A Railway Colony film టీజర్స్తో అందరూ ఈ మూవీ వైపు చూసేలా చేసింది. నేను కూడా అలా అనుకునే వెళ్ళాను మామ. ఈ మూవీ ఎలా ఉంది, అల్లరి నరేష్కి హిట్ పడిందా లేదా అనేది వీడియోలో మాట్లాడుకుందాం. అండ్ మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళకి కంటెంట్ నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ముందుగా Story Line విషయానికి వచ్చేస్తే ఇది రైల్వే కాలనీలో జరిగే స్టోరీ. ఫ్రెండ్స్ తప్ప ఫ్యామిలీ లేని హీరో ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకుంటాడు. పెళ్లి చేసుకున్నాడా లేదా, క్రైమ్కి హీరోకి సంబంధం ఏంటి, డైరెక్టర్ ఎలా చూపించాడు అని తెలియాలంటే మూవీ చూడాల్సిందే. మూవీ చూసినప్పుడు స్టోరీ ముందుగానే చెప్పేయచ్చన్నట్టు అనిపిస్తుంది. అసలు కథ స్టార్ట్ అవ్వడానికి ఇంటర్వెల్ వరకు వెయిట్ చేయాలి. మూవీలో సాంగ్స్ బాగున్నాయి కానీ సంబంధం లేకుండా వస్తాయి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది కానీ తగ్గ సీన్స్ అయితే ఉండవు. Actors acting బాగున్నా తగ్గ సీన్స్ అయితే పడలేదని చెప్పాలి. మూవీ పరంగా చెప్పాలంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది, సాంగ్స్ బాగున్నాయి, యాక్టింగ్ గురించి చెప్పాలంటే బాగుంది. దాంతోపాటు వైవా హర్ష కామెడీ కూడా బాగుంది. ఓవరాల్గా మూవీ ఎలా ఉంది అంటే యావరేజ్ అని చెప్పాలి. ఈ మూవీకి నా రేటింగ్ వచ్చేసి two point three out of five. Next video కోసం సబ్స్క్రైబ్.